హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Raju Renuka Vlogs. So ఇప్పుడైతే టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది అనమాట. ఈ టైంలో మేమైతే నేను మా అత్తమ్మ ఇద్దరం అయితే పూలు అయితే కడుతున్నాం అనమాట. ఎందుకంటే రేపైతే జాతర పోతున్నాం, ఇంకా పెట్టుకొని పోతామనేసి ఈరోజు పూలు అయితే కడుతున్నాం అనమాట. సో ఆ జాతర అనేది ఎక్కడ జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేసి వీడియో లాస్ట్లో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. సో మేమైతే జాతరలోకి అయితే వచ్చాము ఫ్రెండ్స్. ఈ జాతర అనేది ఎక్కడ జరుగుతుంది అంటే ఇది వచ్చేసి చిత్తూరు డిస్టిక్ పుంగనూరు పక్కన విలేజ్ అన్నట్టు, చిన్న విలేజ్ నెక్కుంది అనే గ్రామంలో ఈ జాతర అనేది జరుగుతుందన్నమాట. ఇంకా అక్కడ వచ్చేసి ఏ దేవుడు ఉన్నాడంటే అగస్తీశ్వర స్వామి కొండ అంటారు. ఆ కొండ పైన అయితే ఈ జాతర అయితే జరుగుతుందన్నమాట. చూసారా, చాలా అంటే చాలా మంది అయితే వచ్చారు. ఇది వచ్చేసి రథం అన్నట్టు, ఇంకా రథం చుట్టూ అందరూ ప్రదర్శన చేసి పూజ అయితే చేస్తున్నారు. ఇంకోవైపు దేవుణ్ణి అయితే ఊరేగిస్తున్నారు అనమాట. ఎండ అయితే చాలా అంటే చాలా ఉందన్నమాట. ఇంక ఎండలోనే అందరూ అయితే ఉన్నారు. ఇంకా అక్కడ కోనేరు కూడా ఉంది. సో ఇది అయితే కోనేరు, వాటర్ అయితే బాగున్నాయి. ఇంకా చేపలు కూడా చాలా ఉన్నాయన్నమాట కోనేరులో అయితే. సో అన్నదానం కూడా జరుగుతుంది ఇక్కడ. అందరూ ప్రసాదం అయితే పెట్టుకొని వచ్చి ఈ కోనేరులో అయితే తిని ఇంకా అక్కడే ప్లేట్లు గ్లాసులు అన్నీ అయితే లోపలికి వేసారనమాట. సో అదైతే తప్పు, కాకపోతే మన వాళ్ళందరూ అట్లే చేస్తున్నారు అక్కడ. చూడండి, చాలా పెద్ద కోనేరు అన్నట్టు. ఇక నైట్ అయిపోయింది అనమాట మాకు ఆ రోజు. ఇంకా మేమైతే అన్నీ చూసుకొని ఇక జాతరలో అంతా ఒక రౌండ్ వేసుకొని వచ్చేసరికి టైం అయితే ఎయిట్ అయ్యింది. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. Bye friends.